కర్నూలు బస్సు దుర్ఘటనతో ఒక్కసారిగా దేశమంతా ఉలిక్కిపడింది. ఇరవై మంది ఈ బస్సులో సజీవ దహనం కావడంతో ఆ ప్రయాణికుల కుటుంబాలు రోధిస్తున్నాయి. అసలు ట్రావెల్ బస్సు లోపల క్యాబిన్, అదేవిధంగా ఏమేం సదుపాయాలుంటాయి అన్న విషయాలు చాలా వరకు మనకు తెలియవు. ట్రావెల్స్ బస్సుకు ప్రధానమైంది క్యాబిన్. ఈ క్యాబిన్లోనే డ్రైవర్స్ సీట్, బస్సుకు సంబంధించిన అన్ని కంట్రోల్స్ ఉంటాయి. అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్నా వాటిని గుర్తించేందుకు వివిధ రకాలైన సదుపాయాలను ట్రావెల్స్ బస్సు కలిగి ఉంటాయి. దీనిపై మరిన్ని వివరాలను మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు.
బస్సు దుర్ఘటన ఏదైతే ఉందో అది కొన్ని కుటుంబాల్లో విషాదాన్ని అయితే నింపిందని చెప్పాలి. చాలా కుటుంబాలు కుటుంబాల్లో వ్యక్తులు చనిపోయిన పరిస్థితి ఉంది, సజీవ దహనం అయ్యారు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి అంటే బస్సు స్లీపర్ బస్సులో ఉండే సౌకర్యాలు ఏంటి, దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఏంటి అనేవి వైకే టీవీ తరపు నుంచి మీకు చూపించే ప్రయత్నం అయితే నేను ఇప్పుడు చేయబోతున్నాను. ఏదైతే నేను ఇప్పుడైతే మాత్రం స్లీపర్ బస్సులో ఉన్నాను. మనం చూడొచ్చు, స్లీపర్ బస్సులో ప్రధానంగా ప్రా ప్రామాణికంగా ఉండేటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనం చూడొచ్చు. అంటే ప్రధానంగా బెర్తులు కావచ్చు, అదేవిధంగా కర్టన్స్ కావచ్చు, అదేవిధంగా వాటర్ బాటిల్స్ ఒకటి ఇస్తారు. ఇంకా బెర్తుల పైన చక్కగా పడుకునేందుకైతే మాత్రం చక్కటి సదుపాయాన్ని అయితే కల్పిస్తారు. దీనివల్లే ఏదైతే సీటింగ్ ఉంటుందో, ఒకప్పుడు ఓల్డ్ ట్రెండ్లో అయితే ఏదైతే ఉందో సీటింగ్ మోడల్, ఆ సీటింగ్ మోడల్ కంటే కూడా ఇప్పుడు స్లీపర్ బెర్తుల్లో పడుకుని వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా ఇప్పుడున్న జీవనశైలి కావచ్చు, అదేవిధంగా బిజీ షెడ్యూల్ కావచ్చు, వీటన్నిటితో మ్యాక్సిమం ప్రజలంతా కూడా అంటే ప్రయాణికులంతా కూడా ఈ లగ్జరస్ ట్రావెలింగ్కి మాత్రం బాగా అలవాటు పడ్డారనే చెప్పాలి. ఈ నేపథ్యంలో అయితే మాత్రం పూర్తిగా అయితే మాత్రం లగ్జరస్గా ఉండేటువంటి సదుపాయాలు ఉన్నటువంటి బస్సుని యూటిలైజ్ చేసుకోవడానికి అయితే ముందుకు వెళ్తున్నారు. అయితే స్లీపర్ బస్సులు అనేవి ఇప్పుడు ఆధునికంగా వచ్చినటువంటి టెక్నాలజీ అని చెప్పాలి. దీనిలో పూర్తి స్థాయిలో అంటే ఒక కుటుంబం శుభ్రంగా ఇంట్లో ఉండి నిద్రించినట్టుగానే వాళ్ళు హ్యాపీగా ట్రావెల్ చేసుకునే పరిస్థితిలో స్లీపర్ స్లీపర్ బస్సులను అయితే డిజైన్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు నేను కరెక్ట్గా ఏదైతే క్యాబిన్ ఉందో డ్రైవర్ క్యాబిన్ అక్కడ ఉన్నాను. అక్కడ మనం చూసుకోవచ్చు, మనం ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉన్నాయి అన్నమాట. అంటే ఎప్పుడైనా కానీ నిప్పులు అదే చెలరేగితే కనుక, అంటే మంటలు కనుక చెలరేగే పరిస్థితి ఉంటే ఆ ఎక్స్టి ఎక్స్టింగ్విషర్ ఉంది కదా, ఇది ఫైర్ది, దానికి సంబంధించి దానితో ఆ మంటలు నార్పేందుకైతే మాత్రం డ్రైవర్కి అందుబాటులో ఉంటుంది ఎప్పుడు. దీని ద్వారా ఈ క్యాబిన్కి సంబంధించిన మొత్తం మంటలు ఏవైతే చెలరేగుతాయో వాటిని ఆర్పేందుకు మాత్రం అనువుగా ఉంటుంది. అదేవిధంగా సీసీ కెమెరా సీసీ కెమెరాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకుంటూ ఉంటారు. అంటే ఏదైనా ఇబ్బంది వస్తుందా లేదా అనేది. ప్రధానంగా చూసుకుంటే మనం ప్రతి బస్సుకి కూడా ఫైర్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యం. దీనిలో ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే బస్సు లోపల పూర్తిగా గాలి వస్తుందా లేదా, అంటే అనువుగా శ్వాస శ్వాస ఆడుతుందా లేదా అనేది ప్రధానంగా చూసుకోవాలి. రెండోది ఫైర్ సేఫ్టీ చూసుకోవాలి. ఇవన్నీ కనుక చూసుకుంటే ఏ ఏ స్లీపర్ బస్ ఎక్కినా కానీ ఇబ్బందులు ఉండవు. అయినా కానీ ఇంకొక మూడో ఒక విషయం, ప్రధానమైన విషయం అదేంటంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్. ఇప్పుడు మనం ఈ బస్సులో ఈ చివర లాస్ట్లో ఉంది చూడండి, ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం. ఏదైతే చివర లాస్ట్లో మనకి కనిపిస్తుంది కదా, అదే ఎమర్జెన్సీ ఎగ్జిట్. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ అనుకోని విధంగా అవాంఛనీయ ఘటన ఏదైనా జరిగే చోటు చేసుకున్నప్పుడు ఈ ఎగ్జిట్లోంచి, ఎమర్జెన్సీ ఎగ్జిట్లోంచి వెళ్ళిపోవచ్చు. అంటే ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్ నుంచి కూడా వస్తుందన్నమాట. గతంలో మోడల్స్ అంటే రెండు వేల పదిహేడు కావచ్చు, రెండు వేల పదిహేను కావచ్చు, అవన్నీ కూడా కుడివైపు ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉంటాయి. సో వాటికి ప్రధానంగా ఏదైతే గ్లాసెస్ ఉంటాయో ఆ గ్లాసులకే సుత్తి లాంటి దాన్ని ఫైబర్కి సంబంధించి సుత్తి ఒకటి ఉంటుందన్నమాట. దాన్ని తీసుకుని ఆ అద్దాలు ఏవైతే ఉన్నాయో అంటే కిటికీ అద్దాలు బ్రేక్ చేసి ప్రయాణికులు తప్పించుకోవచ్చు. సో అటువంటి సౌలభ్యం అప్పట్లో ఉండేది. ఇప్పుడు కొత్తగా వచ్చిన నూతన సౌలభ్యం ఏంటంటే వెనక వైపు ఏదైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇచ్చారో దాని ద్వారా తప్పించుకోవచ్చు. సో స్లీపర్ బస్సుకు కావాల్సింది ప్రధానంగా ఇవి. దీనికి సంబంధించి అయితే మాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే ముందుగా హడావుడి పడకుండా, అంటే రెండు రకాలుగా మా రెండు మార్గాల్లో తప్పించుకోవచ్చు. ఏదైనా అవాంఛనీయ ఘటన చోటు చేసుకుంటే మంటలు చెలరైతే అయితే ముందు డోరు లేదా ఎమర్జెన్సీ ఎగ్జిట్. అందరూ ఒకవైపు వెళ్ళటం వలన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. సో పూర్తి స్థాయిలో అయితే మాత్రం స్లీపర్ బస్సులకు సంబంధించిన మరిన్ని వివరాలను మీరు చూడాలనుకుంటే దానికి సంబంధించిన ఏదైతే జాగ్రత్తలు ఉంటాయో వాటిని అన్నింటినీ స్టడీ చేయండి. అప్పుడే స్లీపర్ బస్సులో సురక్షితంగా జర్నీ చేయొచ్చు. కెమెరా పర్సన్ పవన్తో Kumar Chand, Y K news, Vijayawada నుంచి.